మంత్రిగారికి ఇస్తామని చెప్పిన ద్రాక్షతోట తాలూకు స్కీమున్న పేపర్స్ ఎక్కడున్నాయి? ఇందులో లేవా? శేఖరం వెళ్ళి ర్యాక్ లో ఉన్న పేపర్లని చూస్తూ అడిగాడు. నేనిస్తాను. శివరాం వెళ్ళి 2 నిమిషాల్లో పేపర్లు తీసి ఇచ్చాడు. శేఖరం వాటిని తిరగేస్తూ కిటికీ దగ్గర నిలబడిపోయాడు. అంతసేపు కామాలు పులిస్టాపులు లేకుండా గడగడా మాట్లాడేస్తున్న శివరాం అసలు మాటనేది లేకుండా అంత నిశ్శబ్దంగా ఎలా ఉండగలిగాడో ఆశ్చర్యం అనిపించింది. ఒంటరిగా తనతో ఉండే శేఖరానికి, ఇంకెవరైనా ఉంటే వాళ్ళెదుట ఉండే శేఖరానికి ఎంత తేడా! కాగితాలు చూడటం పూర్తయిన శేఖరం వాటిని మడతపెట్టి తీసుకుంటూ శివరాం వైపు తిరిగి, నేను చెప్పానే అనంతాచారి గారిని, ఆయన్ను నువ్వెళ్ళి కలుసుకో. ఎంత త్వరగా కలుసుకుంటే అంత మంచిది. కావాలంటే కారు తీసుకెళ్ళు. అవసరమైతే అతనింటి దగ్గర లేడన్నా ఒక గంట అటూ ఇటూ అయినా అతని కోసం ఆగి చూసి మరీ రా అన్నాడు. ఎస్ సార్ పిల్లిలా ముడుచుకుపోయి అన్నాడు శివరాం. వెళ్ళబోతున్న శేఖరం ఆగి జయంతి వైపు చూస్తూ, మీరు ఆ కాగితాలు టైప్ చేశారా? చేయకపోతే చేసి ఉంచండి. ఈ సాయంత్రంలోగా నాకు అవి కావాలి అని వెళ్ళిపోయాడు. అతని వెనకే శివరాం కూడా వెళ్ళిపోయాడు. జయంతికి నిన్న సినిమాలో కనిపించిన శేఖరం ఇతను ఒక్కడేనా అనే అనుమానం వచ్చింది. టైప్ చేయటం పూర్తి చేసిన తర్వాత టపా తీసి చూస్తుండగా గదిలోకి శేఖరం వస్తూ, మీరు కొంచెం త్వరగా తయారైతే నేను క్లబ్ కి వెడుతూ మిమ్మల్ని ఇంటి దగ్గర దించేసి వెడతాను. కారు లేదు, శివరాం తీసుకెళ్ళాడు అన్నాడు. అతను ఆదేశించిన ప్రకారం జయంతి అతను లోపలికి వెళ్ళి బట్టలు వేసుకొచ్చే లోపల అన్నీ సర్దేసి రెడీగా ఉంది. ఇంటికొస్తుండగా శేఖరం తనే శివరాం ఏమన్నాడు అని అడిగాడు. మీ సెక్రటరీగా చేసినంత అదృష్టం, అందులో సుఖం ఇంకెందులోనూ లేదట అంది జయంతి బయటకి చూస్తూ. శేఖరం నవ్వి ఊరుకున్నాడు. నవ్వినప్పుడు అతనెంత బాగుంటాడు, ఎంత దగ్గరగా అనిపిస్తాడు అనుకుంది జయంతి. కానీ ఒకటి మటుకు తమాషా, ఇదివరకు మీకు ఉద్యోగం దొరికే వరకు అతన్ని తిరిగి రానివ్వకూడదనిపించేది. ఇప్పుడు నాకు మళ్ళీ శివరాం అంతటి మంచి సెక్రటరీగా దొరికే వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వకూడదు అనిపిస్తోంది. వెళ్ళనివ్వను కూడా అన్నాడు స్థిరంగా. జయంతి తల తిప్పి చూడాలనుకుని బలవంతాన ఆ కోరికను ఆపుకుంది.
కొద్దిసేపటి క్రిందే శివరాం వచ్చేశాడు. తనింక ఏం చెయ్యాలి అని భయపడిన మనసే ఇప్పుడు శేఖరం ఇంకో సెక్రటరీగా దొరికిందాకా వెళ్ళనివ్వను అంటే మళ్ళీ కంగారు పడుతోంది. నా సెక్రటరీగా ఉండటంలో అతను ఏం లాభాలు చూశాడట? శేఖరం తనే అడిగాడు. మొట్టమొదటిది ఊళ్ళో జరిగే మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కానీ ఖర్చు లేకుండా ముందు వరుసలో వెళ్ళి కూర్చుని చూడవచ్చుట. ఈసారి కూడా శేఖరం నవ్వాడు. నవ్వుతూ అవును నిజమే, ఆ పని నువ్వు కూడా ఎందుకు చేయకూడదు అన్నాడు. నేను చేస్తున్నాను. మీ ఇన్విటేషన్స్ మీ మీద నేను సునంద మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం అని జయంతికి చెప్పాలనిపించింది. కానీ పైకి చెప్పలేకపోయింది. ఇప్పుడింటికి వెళ్ళి ఏం చేస్తావు? శేఖరం అడిగాడు. నేనా? పరధ్యానంగా పలుకుతూ ఇంటికెళ్ళగానే స్నానం చేసి బట్టలు మార్చుకొని బామ్మ ఇచ్చిన కాఫీ తాగి మంచం మీద పడుకుని ఏదైనా ఆలోచిస్తాను. ఏం ఆలోచిస్తావు? ఏదైనా సరే, మనసుకేది తోస్తే అది. జయంతికి హఠాత్తుగా గుర్తుకొచ్చింది అతను మళ్ళీ నిన్నటిలా మాట్లాడుతున్నాడని, నవ్వుతున్నాడని. కారు ఇంటి దగ్గరకొచ్చేసింది. దిగబోయే ముందు జయంతి హఠాత్తుగా క్లబ్కి మరి మీరేం చేస్తారు అంది. అడిగిన వెంటనే తనే అదెంత అర్థం లేని ప్రశ్నో తెలుసుకుంది. కళ్ళు కిందకి వాలిపోయాయి. వెళ్ళగానే ఓ మూల వెతుక్కుని కూర్చుని పేపరో పుస్తకమో చదువుతున్నట్లు నటిస్తూ నిన్ను గురించి ఆలోచిస్తాను. జయంతి చురుగ్గా చూసింది. ఈసారి శేఖరం పెదవుల మీదనే కాదు, కళ్ళల్లో కూడా చిరునవ్వు కదులుతోంది. జయంతి చప్పున డోర్ తెరుచుకుని దిగేసింది. ఎందుకో తెలియదు కానీ అతని నవ్వు జయంతిని గిలిగింతలు పెట్టి ముఖం ఎర్రబడేలా చేసింది. ఆమెకి చూడాలనిపించినా వెనక్కు తిరిగి చూడలేదు. బాగా ముందుకు వచ్చేసిన తర్వాత అతను కారు స్టార్ట్ చేసి చప్పుడయ్యింది. మెల్లగా వెనక్కు తిరిగి చూసేలోపల కారు వెళ్ళిపోయింది. రవీంద్ర భారత్లో అఖిల భారత్ నాట్య ప్రదర్శన వారం జరుగుతోంది. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి పేరు ప్రఖ్యాతులున్న నాట్యకారులు వస్తున్నారు. ఇలా ఒకేసారి అనేక రకాల నాట్యాలు చూడటం ఎప్పుడో కాని పడదు. శేఖరం చూసి ప్రక్కన పడేసిన ఇన్విటేషన్ని భద్రంగా తీసి దాచుకున్న జయంతి సునందని తీసుకుని ప్రోగ్రాంకి బయలుదేరింది. మొదటి 2 రోజులు సునంద, జయంతి చూసేటట్లు, ఆ పైన 2 రోజులు సునంద భర్త, స్నేహితులు చూసేటట్లు, ఆ పైన మళ్ళీ సునంద, జయంతి ఇలా ప్రోగ్రాంని పంచుకున్నారు. మొదటి రోజు కమలా లక్ష్మణ్ డ్యాన్సు ఆలస్యం అయిపోతుందేమో, ఆఖరు వరుసలో కూర్చోవలసి వస్తుందేమోనని భయపడ్డ జయంతి, సునంద ఎంతో ముందుగా బయలుదేరి క్యూలో నిలబడి బస్సులు మారి రవీంద్రభారతి చేరుకునేసరికి సరిగ్గా ప్రోగ్రాం ప్రారంభం అయ్యేందుకు పట్టుమని లేదు 10 నిమిషాలు కూడా. అబ్బా, కళ్ళు చెదురుతున్నాయి, ఎన్ని కార్లు అంది సునంద ఆవరణలో నడుస్తూ చుట్టూ కిక్కిరిసిపోయి తళతళలాడుతున్న కారులను చూసి. కార్లనేం చూస్తావ్, మనుషుల్ని చూడు ఎన్ని రకాలో అంది జయంతి. ఏమో బాబూ, ఇలాంటి చోట్లకు వస్తే సముద్రంలో నీటి బొట్టులా అనిపిస్తుంది. మనకి మనం చాలా అల్పులం అనే భావం వస్తుందందుకే అంది సునంద. నిజం, సరిగ్గా నాక్కూడా అలాగే అనిపిస్తుంది. ఇలాంటి చోట్ల తిరగాలంటే ఏదైనా నలుగురిలో గుర్తింపు పడే ప్రత్యేకత ఉంటే బాగుంటుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.